హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం టేస్టీగా అలాగే స్పైసీగా ఉన్న గోంగూర చికెన్ కర్రీ చేసుకుందాం. ఇది ఎంత బాగుంటుందంటే మళ్ళీ ఎప్పుడు చేసుకుందామా అని ఎదురు చూసే అంత టేస్టీగా ఉంటుంది. ఈ కర్రీని చేసుకోవటం చేతకాక మన వల్ల కాదులే అనుకుంటారు. ఎంతో ఈజీగా నేను చేసి చూపిస్తాను పదండి. దానికోసం ముందుగా గిన్నె పెట్టుకొని ఒక కప్పు గోంగూర తీసుకోండి. దాంట్లో కొద్దిగా ఎంత ఒక పావు గ్లాసు నీళ్లు పోసి సిమ్లో పెట్టి మూత పెట్టండి. ఒకే ఒక నిమిషంలో మీకు దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఇది తీసి పక్కన పెట్టేసుకొని మరొక గిన్నె పెట్టుకొని 2 గరిటెల ఆయిల్ వేసుకోండి. 2 పెద్ద ఉల్లిపాయలు సన్నగా తరిగి అవి వేసుకోండి. అవి కొంచెం కలర్ మారిన తర్వాత ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి వేసుకోండి. అల్లం వెల్లుల్లి దీనికి కొంచెం ఎక్కువే పడుతుంది. తర్వాత ఒక కప్పు చికెను చక్కగా కడిగి పసుపు ఉప్పు వేసి నానబెట్టి పక్కన పెట్టుకొని ఒక 2 నిమిషాల తర్వాత వడకట్టి వేసుకోండి. దాంట్లోకి ఒక పావు స్పూను పసుపు, తగినంత ఉప్పు వేసి ఒక రౌండ్ కలతిప్పి మూత పెట్టేసుకోండి. ఒక 5 నిమిషాల తర్వాత నీరు వచ్చేసిద్ది. మరి ఇంకొకసారి కలుపుకొని ఇప్పుడు తగినంత కారము, గోంగూర పులుపు ఉంటుంది కానండి, కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది. నేను 2 స్పూన్ల కారం వేస్తున్నా, మీ ఘాటుకు తగ్గట్టు మీరు వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు టమాటా కూడా సన్నగా తరిగి వేయండి. ఇవి మొత్తం కలిపిన తర్వాత మరో 5 నిమిషాలు మూత పెట్టండి. ఇవన్నీ చక్కగా దగ్గరకు ఉడికి మనకు ఆయిల్ పైకి తేలిద్ది. అది తేలిన తర్వాత ఒక అర గ్లాసు నీళ్లు వేసి మళ్ళీ ఇంకొక 5 నిమిషాలు మూత పెట్టుకోండి. అగో చూసారా, నూనె తేలింది. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగానే ఉడకబెట్టుకొని పేస్ట్ చేసుకున్న గోంగూర వేసుకుందాం. ఇందాక ఉడకబెట్టుకుని అలాగే వేసుకోవచ్చు, కానీ అంతగా కలవదు. ఇలా పేస్ట్ అయితే చక్కగా కలిసిద్ది అనమాట. అందుకోసం మిక్సీ కొట్టుకోండి. తర్వాత ధనియాలు, జీలకర్ర పొడి, గరం మసాలా వేసి మరొక రౌండ్ చక్కగా కలిపేసేసేయండి. కలిపి మూత పెట్టండి. ఈ గోంగూర చికెను సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక విషయం ఏంటంటే నేను 2 స్పూన్ల గోంగూర వేసినట్టు చూపించా. దీనికి నేను కప్పు గోంగూర తీసుకుంటే దీనికి పర్ఫెక్ట్గా సరిపోయింది. అలాగే చూసి వేసుకోండి, ఎక్కువైనా కూడా బాగోదు. అలాగే స్పైసీగా తినాలనుకునే వాళ్ళకి ఈ కర్రీ బాగా నచ్చుతుంది. ఫ్రెష్గా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకుంటే మన గోంగూర కర్రీ రెడీ అయిపోయింది. నేను చెప్పిన విధంగా మీరు చేసుకొని ఈ రెసిపీ మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bharathi home chef ఛానల్ని సపోర్ట్ చేయండి.